Hello hi viewers, welcome to Suvarna Media. నేను మీ దినేష్. అందరికీ ముందుగా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. Happy Republic Day to one and all. So right now present అయితే ఒక స్మాల్ social experiment అయితే చేయబోతున్నాం. చాలా మందికి రిపబ్లిక్ డేకి అదే విధంగా ఇండిపెండెన్స్ డేకి డిఫరెన్స్ తెలియకుండా పోయిందండి. సో ఎనీవే, కనీసం మన స్వాతంత్ర సమర యోధులు, పోరాట పటిమ ఉన్నటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో కనీసం వాళ్ళనన్నా గుర్తుపడతారేమో చూద్దాం. అయితే 3 pictures one by one 3 pictures చూపిస్తాను. మూడింటికి కరెక్ట్ గా ఆన్సర్ చేస్తే మాత్రం ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ అయితే ఉంటుంది. సో మరికొద్ది క్షణాల్లో ఇక్కడైతే కాలేజ్ స్టూడెంట్స్ చాలా మంది రాబోతున్నారు. ఇంతకీ ఎవరు చెప్తారు ఏంటి అనేది ఇప్పుడైతే చూసేద్దాం. ఇంకెందుకు ఆలస్యం, let's go. Hi bro, pics 3 చూపిస్తా. ఈ 3లో ప్రతి ఒక్క పిక్ కరెక్ట్ గా అక్కడ ఉన్న ఫ్రీడమ్ ఫైటర్ ఎవరు అని చెప్తే మీకు ఒక సర్ప్రైజింగ్ గిఫ్ట్. ఓకేనా, రెడీయా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరు?
Ambedkar, doctor Ambedkar.
Doctor Ambedkar.
Ambedkar.
Okay, doctor Ambedkar first pic. Next pic ఎవరు?
పేరు పేరు
కష్టం. సరే, నీకోసం స్కిప్ చేస్తున్నా.
పేరు నా
కష్టమా తమ్ముడు? యాక్చువల్గా మూడే మూడు పిక్స్ చూపిస్తా, కానీ నీకోసం నేను తెచ్చిన అన్ని పిక్స్ చూపిస్తున్నా. ట్రై చేయి.
పేరు పేరు ఉండు.
సరే, నీకోసం క్లూ కూడా ఇస్తున్నా. Nellore. సార్ మీరు చెప్పకూడదు సార్, సార్ మీరు చెప్పకూడదు సార్.
ఏడ్సావులే విరిచొచ్చినాడా?
సో ఫైనల్ గా ఇంకొక పిక్ చూపిస్తున్నా, ఇదన్నా చెప్తావా లేదో.
Doctor BR Ambedkar.
మరి ఫస్ట్ పిక్ ఒకటి చూపించినప్పుడు ఏం చెప్పా? సరే ఏం కాదు, no need to problem. So అందరి పిక్స్ అయితే ఐడియా వచ్చిందా? సో ఈయన పేరు?
Ambedkar, doctor Ambedkar.
Very good, Netaji Subhash Chandrabose.
అవునా అవునా?
Okay, civil services కూడా వదిలేశారు ఆయన. అండ్ నెక్స్ట్ క్లారిటీ కోసం చెప్తున్నా, ఏం పర్లేదు, అన్ని తెలుసుకోవాలిగా.
Okay.
చంద్రశేఖర్ ఆజాద్, భగత్ సింగ్. ఫైనల్ గా మన Nellore అని చెప్పాను, పొట్టి శ్రీరాములు. ఓకే, మన ఆత్మకూరు బస్ స్టాండ్ కి ఇప్పుడు ఇదే పేరు ఉంది, శ్రీ పొట్టి శ్రీరాములు బస్ స్టాండ్ అని. Yeah, anyway no need to problem, all the best for your bright future. తెలుసుకున్నారు కదా? Yeah, thank you. Yes, మరి కొంతమంది కూడా వచ్చారు. So first of all 3 pics అయితే చూపిస్తానండి. మూడు కరెక్ట్ గా చెప్తే మీకు ఒక సర్ప్రైజింగ్ గిఫ్ట్. ఓకే, ఎవరండి?
అంబేద్కర్,
అంబేద్కర్. ఓకే,
సుభాష్ చంద్రబోస్.
సుభాష్ చంద్రబోస్ అన్నారండి.
ఆయనేనా? ఆయనేనా? ఈయనెవరు మళ్ళీ?
నెక్స్ట్ నెక్స్ట్, పర్లేదు పర్లేదు చెప్పండి. ఐడియా లేదా? Okay, skip.
ఈయనెవరు అసలు తెలియదు. ఈయనెవరు అసలు తెలియదు.
ఈయన ఎవరు అసలు తెలియదు, మీకు క్లూ కూడా ఇస్తాను. Nellore అండి, Nellore.
ఏమో తెలియదండి.
తెలియదు. సో యాక్చువల్గా 3 పిక్సే, కాకపోతే మీకోసం 5 పిక్స్ చూపిస్తున్నా. ఫైనల్ గా ఇన్ని.
ఈయన అంబేద్కర్.
సరే, అంబేద్కర్ గారు, ఈయన అంబేద్కర్ అన్నప్పుడు ఈయన ఎవరండి?
ఈయన వివేకానంద గారా?
స్వామి వివేకానందనా?
కాదు.
ఏంటండి స్వామి వివేకానంద అంటున్నారు? సో ఓకే, ఎనీవే కరెక్ట్గా చెప్పుంటే గిఫ్ట్ ఇచ్చేవాడిని. సో క్లారిటీ ఇస్తున్నా. సుభాష్ చంద్రబోస్ నేతాజీ అంటారు. Chandrashekhar Azad, okay. Bhagat Singh, Bhagat Singh, okay. Potti Sriramulu మన Nellore, ఓకే. ఆంధ్ర రాష్ట్ర అవతరణ దినోత్సవానికి చాలా కీలక పాత్ర పోషించారు. సో ఫైనల్లీ మీరు చెప్పినట్టు అంబేద్కర్ గారు. So anyway no need to problem, try చేశారు, గట్టిగా ట్రై చేశారు. Congratulations and all the best for your bright future. కరెక్ట్గా చెప్తే మీకు ఒక surprising gift. Okay, yeah right. First pick, super super.
Subhash Chandrabose.
Next
Alluri Sitaram.
Alluri Sitaramaraju, okay. Next pick, idea లేదా? ఓకే.
Sardar Vallabhbhai Patel.
Sardar Vallabhbhai Patela, okay.
Ambedkar గారు.
అంబేద్కర్. సో ఎనీవే ఇద్దరినైతే కరెక్ట్గా చెప్పారండి. అంబేద్కర్ గారిని కరెక్ట్గా చెప్పారు. అండ్ నెక్స్ట్ మన నేతాజీ సుభాష్ చంద్రబోస్ని కరెక్ట్గా చెప్పారు. సో కరెక్ట్గా చెప్పుంటే మీకు ఒక సర్ప్రైజింగ్ గిఫ్ట్ ఇచ్చేవాడిని. అండ్ ఎవరు రాంగ్ అనేది ఇప్పుడైతే ప్రూవ్ చేస్తాను. చంద్రశేఖర్ ఆజాద్, ఓకే. భగత్ సింగ్ గారు, భగత్ సింగ్, ఓకే. మీరు సర్దార్ వల్లభాయ్ పటేల్ అన్నారు, మన Nellore వ్యక్తి పొట్టి శ్రీరాములు గారు. ఎస్. సో ఫైనల్ గా క్లారిటీ అయితే వచ్చిందా? ఎనీవే కంగ్రాచులేషన్స్ అండి, all the best for your bright future. Okay, so first pick Ambedkar, super అండి,
Ambedkar. Subhash Chandrabose.
Very good. So మీరు పార్టిసిపేట్ చేస్తున్నారు, మీరే చెప్పాలి. Okay, Subhash Chandrabose, very good, very good. Next 2 correct గా చెప్పారు, ఇంకొకటి కరెక్ట్ గా చెప్పారంటే మీకు
Alluri Sitaramaraju. Alluri Sitaramaraju.
Alluri Sitaramaraju అన్నారు. సో యాక్చువల్గా నేను 3 పిక్సే చూపిస్తాను, బట్ మీకోసం ఎక్స్టెన్షన్.
కాదు కాదు కాదు.
సో కాదు. నెక్స్ట్, నో ఐడియా,
సుభాష్ చంద్రబోస్.
ఆల్రెడీ చెప్పారు కదండి.
సుభాష్ చంద్రబోస్.
Okay, no idea. Okay, next.
Potti Sriramulu.
Yeah super. Anyway final గా మూడైతే చెప్పేశారు కాబట్టి మీకు తప్పకుండా నేను గిఫ్ట్ ఇస్తాను. అండ్ మీరు తెలుసుకోవాల్సింది, సో అంబేద్కర్ గారి గురించి చెప్పారు, super. Subhash Chandrabose, very good.
Subhash
సో సార్ పేరు వచ్చేసి sir Chandrasekhar Azad. Okay, Chandrasekhar Azad. Next Bhagat Singh garu.
Bhagat Singh.
Okay, so anyway చెప్పారు కాబట్టి మీకు ఒక సర్ప్రైజింగ్ గిఫ్ట్ ఉంది. చాలా మంది చెప్పలేకపోయారు, అట్లీస్ట్ 5 పిక్స్ లో మీరు చెప్పారు కాబట్టి congratulations and all the best for your bright future. Answer చేసినట్లయితే ఎవరు ఏంటి చెప్తే చాలు, మీకు ఒక సర్ప్రైజింగ్
ఏ చెప్తాం.
గిఫ్ట్ ఉంది. సో మీ ఇద్దరులో ఎవరు పార్టిసిపేట్ చేస్తారు? కొంచెం సైడ్ రండి.
నాకు ఎవరో కూడా తెలుసు, ఫస్ట్ పిక్చరే నాకు తెలుసు. ఫస్ట్ పిక్చర్ నాకు ఓకే, 5 పిక్స్ ఉంటాయి.
ఆప్షన్స్ ఉన్నాయి, 5 పిక్స్ ఉన్నాయి. ఓకేనా? మీ ఇద్దరు ఎవరు పార్టిసిపేట్ చేస్తారు? ఒకరే. క్లూస్ ఎవరు ఇవ్వకూడదు. మీరు పార్టిసిపేట్ చేస్తారా? దాన్ని మైక్ పట్టుకోండి. సో ఈయన ఎవరో తెలియదుగా మీకు, అందుకనే స్కిప్ చేస్తున్నా. మీకు తెలుసులే ఆయన బాగా.
చెప్పవే.
BR Ambedkar.
కొంచెం ఇట్రండి ఫ్రేమ్ లోకి. Yeah,
BR Ambedkar.
doctor BR Ambedkar, very good, super అండి,
Subhash Chandrabose,
excellent excellent. Subhash Chandrabose,
Bhagat Singh.
Bhagat Singh, okay,
ఏ కాదు,
Sorry, Bhagat Singh. Chandrashekhar Azad.
very good very good, congratulations. మీకు గిఫ్ట్ అయితే వచ్చేసింది. And
Bhagat Singh.
super super. So finally
Shri Potti Sriramulu.
super, excellent. So anyway congratulations అండి, చాలా చక్కగా చెప్పారు. సో మీకు ఒక సర్ప్రైజింగ్ గిఫ్ట్ కూడా ఉంది. ఇప్పటి వరకు ఎవరు చెప్పలేదు, ఫస్ట్ టైం మీరే చెప్పారు. మన పొట్టి శ్రీరాములు గురించి మీరు చెప్పారు. Anyway congratulations. 3 pics correct గా ఆన్సర్ కానీ చెప్తే మీకు ఒక సర్ప్రైజింగ్ గిఫ్ట్. సో ఎవరు పార్టిసిపేట్ చేస్తారు మీలో? పక్కనే ఉండొచ్చు, అందరూ పక్కనే ఉండొచ్చు. Yes, first of all
Doctor Ambedkar గారు.
very good, super.
Chandrabose.
ఏం చంద్రబోస్?
సుభాష్ చంద్రబోస్.
మళ్ళీ నే అన్నారు ఏదో,
కాదు కాదు, నేతాజీ.
నేతాజీ. ఎస్, కరెక్ట్ గా చెప్పారు, రెండు కరెక్ట్ గా చెప్పారు.
భగత్ సింగ్.
భగత్ సింగ్ 3 కరెక్ట్ గా చెప్తే మీకు మంచి గిఫ్ట్ ఉంది. సో కాదా? అవునా? భగత్ సింగ్ కాదా?
కాదు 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 కాదు,
బాగా చూడండి. అల్లూరి సీతారామరాజా?
భగత్ సింగ్ నాకు తెలుసు.
సరే, ఎనీవే మీకోసం స్కిప్ చేస్తున్నా. రెండు.
ఇది భగత్ సింగ్.
మరి ఈయన భగత్ సింగ్ అయితే ఈయన ఎవరండి? కాదు. సో ఎనీవే కరెక్ట్ గా 3 చెప్పారు, మీకు గిఫ్ట్ అయితే వస్తుంది. బట్ ఇంకా ఉన్నాయిగా ఇంకో 2 పిక్స్, తెలీదా?
తెలీదు.
సో ఎనీవే 5ట్లో 3 కరెక్ట్గా చెప్పారు. క్లూ ఇస్తా. Nellore,
Nellore Sitaram.
Nellore Sitaramaraju, Nellore Sitaramaraju. అయ్యో అయ్యో అయ్యయ్యో, కరెక్ట్ గా ఎగ్జాక్ట్లీ, వెరీ గుడ్, బాగా చెప్పారు. అయితే మీరు చెప్పని పిక్ ఏదైతే ఉందో వన్ మోర్ ఛాన్స్ ట్రై చేస్తారా? చంద్రశేఖర్ ఆజాద్.
అంత లాంగ్ తెలీదు.
ఓకే, చంద్రశేఖర్ ఆజాద్. ఎనీవే మూడైతే అటెంప్ట్ చేశారు కాబట్టి సర్ప్రైజింగ్ గిఫ్ట్ అండి, small gift and congratulations.
Thank you.
Yeah, yes, first of all
Ambedkar.
Okay, doctor BR Ambedkar.
Doctor BR Ambedkar.
Excellent,
Subhash Chandrabose.
very good, very good, super అండి, సూపర్.
Bhagat Singh.
సో మీ గిఫ్ట్ అయితే వచ్చేసింది, కరెక్ట్గా చెప్పేశారు.
Okay.
బట్ ఇంకో 2 ఉన్నాయండి, ట్రై చేయండి. ఎప్పుడో చిన్నప్పుడు చూసినట్టుందిగా మా స్కూల్ గోళ్ళ మీద.
Yeah, పేరు ఐడియా రావట్లేదు.
Get idea. And finally మన నెల్లూరు, మీ క్లూ కూడా ఇచ్చా, మన Nellore అండి.
Potti Sriramulu.
Yeah exactly. So నాలుగైతే చెప్పారు, ఇది ఒక్కసారి ట్రై చేయండి.
క్లూ ఇస్తారా?
క్లూ ఏం లేదండి, మీరు చెప్పాలంతే. ఇది నెల్లూరు కాబట్టి క్లూ ఇచ్చాను.
ఆల్రెడీ చెప్పేసింది కదా ఆల్రెడీ.
లే ఇది చెప్పలేదు. సో నేనే చెప్తాను, కష్టపడద్దు. సో మీ ఫ్రెండ్ సహాయం అన్న తీసుకోండి.
సార్ చెప్పండి. సార్కి ఐడియా లేదండి.
ఓకే, No problem.
Yeah, Chandrasekhar.
Chandrasekhar Azad అండి. So anyway 3 out of 3 చెప్పారు. సో ఎక్స్ట్రా 2 కూడా ఉంటే వాటిలో మన నెల్లూరు పొట్టి శ్రీరాములు గురించి చెప్పారు.
Yes yes, yeah yeah.
బట్ పింగళి వెంకయ్య అని కన్ఫ్యూజ్ అయ్యారు little bit. No need problem. And gift, small gift for you and congratulations అండి.
Thank you, thank you, yeah yeah, thank you so much, thank you.
చాలా మంది చెప్పలేకపోతున్నారు, but well try.
Yeah, definitely, thank you, thank you, yeah yeah, thank you and thank you.
Super super. చూశారు కదా, మన స్వతంత్ర సమర యోధుల ఫొటోస్నే గుర్తుపట్టలేకపోయారు. అలాంటిది ఇండిపెండెన్స్ డేకి రిపబ్లిక్ డేకి తేడా అడుగుంటే ఇంకెలా ఉండేదో. ఎనీవే ఆ ప్రోగ్రామ్ని కూడా తప్పకుండా చేస్తాము. అదేవిధంగా మా వంతు ప్రజల్లో ఒక అవగాహన కల్పించడానికి ఈ social experiment అయితే చేసి ప్రతి ఒక్కరిని తెలియకపోయినా కూడా వాళ్ళకి తెలియపరిచే విధంగా వీళ్ళు వీళ్ళు వాళ్ళు వాళ్ళు అని చెప్పి ప్రతి ఒక్కరిని మన దేశ భక్తి చాటుకున్నటువంటి మహోన్నతమైన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి గురించి మా వంతు మేమైతే ప్రయత్నం చేయడం జరిగింది. ఫర్ మోర్ అప్డేట్స్ చూస్తూనే ఉండండి Suvarna Media. కెమెరామ్యాన్ మల్లికార్జునతో దినేష్.